విసుకక నిత్యము ప్రార్థన చేయుడి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం ఏదైనా ఒక కార్యం అనుకున్నప్పుడు ఆ కార్యమును బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికి ప్రార్థన చేసేటువంటి వారంగా ఉంటాం. అయితే మనలో చాలా మంది ఒకసారో రెండు సార్లు మూడు సార్లు దేవునికి ప్రార్థన చేసి ఆ కార్యము నెరవేరకపోయేసరికి విసుక్కొని ప్రార్థన చేయడం మానేస్తారు. అయితే అలాంటి వారి కోసమే ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు విసుకక నిత్యము ప్రార్థన చేసినట్లయితే ఆయన నీ ప్రార్థన ఆలకించేటువంటి దేవుడిగా ఉన్నాడు. నువ్వు అనుకున్నటువంటి పని జరిగేంత వరకు ఆ దేవాది దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆ పనిలో నీకు విజయాన్ని అనుగ్రహించేటువంటి దేవుడిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. కనుక ఇక నుంచైనా మనము దేవునికి ప్రార్థన చేసే విధానంలో విసుక్కోక నిత్యము ఆయనకు ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకముందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, ఎవరైతే తండ్రి ప్రార్థన చేసే విధానంలో విసుక్కుంటూ వాళ్ళ కార్యాలు జరగట్లేదని అయ్యా మీకు ప్రార్థన చేయడం మానివేస్తున్నారు, అట్టి వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారందరూ తండ్రి నిత్యము విసుకక మీకు ప్రార్థన చేసేటువంటి వారుగా ఉండులాగున ప్రతి ఒక్కరికి అటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన తండ్రి చేసే ప్రయాణాల్లో, చేసే పనుల్లో ప్రతి ఒక్కరితో మీరే తోడై ఉండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.